ఆల్రెడీ ఇప్పటికే ఇట్లాంటి బిజినెస్ చేస్తున్న వాళ్ళతో మాట్లాడి వీడియో చేస్తున్నా కాబట్టి వీలైనంత ఎక్కువ మంది లైక్లు ఇవ్వండి. ఒక యాభై లైక్లు ఇవ్వండి చాలు ఈ వీడియోకి. యూట్యూబ్ చాలా మందికి పంపిస్తుంది, తద్వారా చాలా మంది బిజినెస్ లో చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఈ రోజు మనం మాట్లాడుకోబోయేటువంటి అంశం ఫ్రూట్ మేకింగ్ బిజినెస్. అంటే రెడీ టు ఈట్ ఫ్రూట్స్ ని ఏ రకంగా మనం తయారు చేసి వాటిని మార్కెట్లో ఏ రకంగా సేల్ చేయొచ్చు. రెండు రకాలు ఉంటాయి దీంట్లో. మొట్టమొదటిది వచ్చేసి నేరుగా తినడానికి అనుకూలంగా ఉండేటువంటి పండిన పండ్లని శుభ్రపరిచి తోలు తీసి చిన్న చిన్న ముక్కలుగా కోసి ప్లాస్టిక్ కప్పులో మార్కెటింగ్ చేసి వాటిని మార్కెటింగ్ పంపించడం. ఒక ఐదు రోజుల వరకు అవి నిలువ ఉండేటువంటి అవకాశం ఉంది. అట్లా చేస్తే ఏది ముక్కలు ముక్కలుగా కోసి చిన్న చిన్న ముక్కలను ఒక దాంట్లో వేసి జాగ్రత్తగా ప్యాక్ చేసి మార్కెటింగ్ పంపిస్తే కనుక ఐదారు రోజుల వరకు వంద గ్రాముల ప్లాస్టిక్ కప్పుల్లో ఫ్రూట్స్ అండ్ ఫ్రూట్స్ కి వేసుకునేటువంటి కప్పులు మీకు దాదాపు మార్కెట్లో వంద గ్రాములకు సంబంధించినవి ప్యాకింగ్ చేసి వంద గ్రాముల కప్పుల్లో అమ్ముతున్నారు. అవి కాకుండా మనం రెండో రకం కూడా ఉంది. అదేంటంటే నేరుగా తినడానికి అనుకూలంగా ఉండేటువంటి పండిన పండుల్ని నెమ్మదిగా తీసుకుని శుభ్రపరిచి తోలు తీసి చిన్న చిన్న ముక్కలు సేమ్ దాంట్లో లాగా దీంట్లో కూడా కట్ చేసి తర్వాత చక్కెర వాటర్ అంటే షుగర్ వాటర్ కలిపి ఒక లిక్విడ్ తయారు చేయాలి, ఒక ద్రావణాన్ని తయారు చేయాలి. తయారు చేసిన తర్వాత లిక్విడ్ చక్కగా ఉండాలి, చిక్కగా ఉండకూడదు. సో దాన్ని ఒక వంద గ్రాముల ప్లాస్టిక్ కప్పులో పోసి ఆ పళ్ళ ముక్కలు ఏవైతే కట్ చేసామో వాటిని దీంట్లో వేసి ప్యాకింగ్ చేయాలి. ఒకే రకమైనటువంటివి వేయొచ్చు, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ మిక్స్డ్ ఫ్రూట్స్ కప్గా కూడా వీటిని ప్యాక్ చేయొచ్చు. ఇలా ప్యాకింగ్ చేసినటువంటి ఈ కప్పుల్ని బాగా వేడివేడి నీళ్ళలో కొద్దిసేపట్లో అట్లా ఉంచాలి, ఒక పావు గంట అట్లా. ఆ తర్వాత వాటికి లేబుల్స్ అంటించి కాటన్ బాటిల్స్ లో పెట్టి మార్కెటింగ్ చేసుకోవచ్చు. ఇది కూడా ఒక రకం అనమాట. అయితే ఇవి దాదాపు ఒక ఆరు నెలల వరకు నిల్వ ఉంటాయి. అది ఇక్కడ ఉన్నటువంటి బిగ్గెస్ట్ పాజిటివ్ అనమాట. ముడి పదార్థాలు మనకి రా మెటీరియల్ ఏం కావాలి అంటే షుగరు, ప్రిజర్వేటివ్స్, తాజా పళ్ళు ఇవి కావాల్సి వస్తుంది. దీంట్లో ఆదాయం ఎట్లా ఉంటుంది, ప్రాఫిట్స్ ఎట్లా ఉంటుంది, మార్కెటింగ్ ఎట్లా చేసుకోవాలి, ఇవి కూడా చెప్తా. సో వంద గ్రాముల ఒక ప్లాస్టిక్ కప్పు ధర ఒక యాభై పైసల నుంచి రెండు రూపాయల వరకు మన క్వాలిటీ బట్టి దొరుకుతుంది వంద గ్రాములది. సో ఒక వంద కప్పులు మనం ఒక రూపాయికి యావరేజ్గా వేసుకుని వంద రూపాయలు ఖర్చు అవుతుంది. అది కాకుండా వంద కప్పులకు సంబంధించిన పళ్ళు వచ్చేసి ఆరు కేజీల పళ్ళు వరకు మనకు కావాల్సి వస్తాయి. సో ఆరు కేజీల పళ్ళు యాభై రూపాయల చొప్పున తీసుకున్న మూడు వందల రూపాయలకి పళ్ళు ఖర్చు అవుతుంది. అట్లాగే కేజీ యాభై రూపాయల ధరలో ఆరు కేజీలకు గాను మూడు వందల రూపాయలు పండగ మాత్రమే ఖర్చు. ఇందాక ఒక వంద, ఇప్పుడు ఒక మూడు వందలు. చక్కెర అంటే షుగర్, ప్యాకింగ్ బాక్స్ వీటికి కలిపి ఇంకొక వంద రూపాయలు వేసుకుంటే మొత్తం కలిపి ఐదు వందలే ఖర్చు ఒక్కొక్కసారి మనం సేల్ చేసుకోవడానికి. సో ఒక్కొక్క దానికి ఐదు రూపాయలు పడుతుంది ఒక్కొక్క కప్పుకి. ఒక్కొక్క కప్పుని బయట ముప్పై రూపాయలు, డెబ్బై రూపాయలు, యాభై రూపాయలు అమ్ముతారు. సో మనం కేవలం ఇరవై ఐదు రూపాయలకే మనం హోల్సేల్ గా అమ్మిన వంద కప్పులు జాగ్రత్తగా సేల్ చేసుకోగలిగితే వంద ఇంటూ ఇరవై రెండు వేల రూపాయలు ఒక్క రోజులో ఆదాయం చేసుకోవాలి. సో నెలకు అట్లా కష్టపడితే ఇరవై ఐదు రోజుల పాటు కష్టపడినా ఖచ్చితంగా యాభై వేల రూపాయల ఆదాయం అయితే వస్తుంది. సో ముందుగానే మార్కెటింగ్ అవకాశాన్ని ఇవన్నీ ఏర్పాటు చేసుకుంటే ఆ, పర్ఫెక్ట్గా మనం సేల్ చేసుకో. సరే, మార్కెటింగ్ అనేది కూడా ఎట్లా చేయొచ్చు ఏంటనే చెప్తా. మార్కెట్ అవకాశాలు దీనికి ఎట్లా ఉంటాయి అంటే ready to eat fruits and cubs కి సంబంధించిన ఉత్పత్తులకి వినియోగదారుల నుంచి మంచి ఆదరణ, మంచి పాజిటివ్గా ఉంది. సో ప్రయాణాలు, పిక్నిక్లు చేసే దగ్గర, సూపర్ మార్కెట్లు, స్కూల్స్, ఐస్ క్రీమ్ పార్లర్స్, కిరాణా దుకాణాలు, ఇట్లాంటి ప్లేసెస్లో హ్యాపీగా మార్కెటింగ్ చేసుకోవచ్చు. ఈ ఫ్రూట్స్ అండ్ కప్స్ యొక్క ఉత్పత్తులకు సంబంధించి మంచి ఆదరణ అనేది ఉంటుంది. మీరు బాగా డెవలప్ అయినటువంటి కంప కంట్రీస్తో పోలిస్తే మన దేశం ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ విషయంలో చాలా వెనకబడి ఉంది. కాబట్టి ఇట్లాంటి మార్కెట్లో కొత్తగా వస్తే చాలా మంది ఇష్టంగా తీసుకుంటారు. ఆల్రెడీ కొంతమంది చేస్తున్నారు, వాళ్ళతో మాడి వీడియో చేస్తున్నారు. పర్ఫెక్ట్ బిజినెస్ అనమాట ఇది. ఐదు వందల రూపాయలతో స్టార్ట్ చేయొచ్చు. సో వీలైనంత ఎక్కువ మంది లైక్ ఇవ్వండి. ఒక యాభై లైక్లు ఇస్తే నాకు దయచేసి అడుగుతున్నా, ఎక్కువ మందికి యూట్యూబ్ పంపిస్తుంది. సో లైక్ అయితే కంపల్సరీ.